Bhimavaram collectorate shifting పై పశ్చిమ గోదావరి జిల్లాలో ఊహాగానాలు జోరందుకున్నాయి. త్వరలో ఉండి నియోజకవర్గానికి కలెక్టరేట్ తరలి వెళ్తుందన్న చర్చ కొనసాగుతుంది. పీ ఫోర్ పతాకంలో దాతల సహకారం తీసుకుని నూతన కలెక్టరేట్ నిర్మించే దిశగా డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామకృష్ణంరాజు అడుగులు వేస్తున్నారు. భీమవరం నుండి కాళ్ల మండలం పేద అమిరం గ్రామానికి కలెక్టరేట్ తరలించాలని కూడా యత్నిస్తున్నారు. ఇక కలెక్టరేట్ మారుతుందనే చర్చలపై ప్రజలు, రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. దీనిపై మరింత సమాచారాన్ని మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది అందిస్తారు.
జిల్లా కలెక్టరేట్ చుట్టూ రాజకీయ రగడైతే మొదలైంది. జిల్లా కేంద్రమైన పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో ఉంటున్న ఈ జిల్లా కలెక్టరేట్ అయితే పక్కలో ఉన్న ఉండి నియోజకవర్గంలో తరలింపు వెళ్ళిపోతుందని ఆలో అనే భావన అయితే ప్రజల్లో బాగా వెళ్ళిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జిల్లాలో పునర్విభజనలో భాగంగా గత ప్రభుత్వము పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరాన్ని హెడ్ క్వార్టర్గా చేసి ఇక్కడ తాత్కాలికంగా కలెక్టరేట్ భవనాన్ని అయితే నిర్మించడం జరిగింది. తర్వాత అదే ప్రభుత్వము ఇక్కడ ఉన్న మార్కెట్ యార్డులో ఇరవై ఎకరాల ఇరవై ఎకరాల ప్రదేశంలో ఈ మా ఈ కలెక్టరేట్ని శాశ్వత భవనంగా నిర్మించే యోచనలో అయితే అప్పుడు జీవోని అయితే రిలీజ్ చేసిందని కూడా రిలీజ్ అయితే చేసింది. అయితే అప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి ఎలక్షన్ కోడ్ వల్ల కూడా అప్పుడు అప్పుడు నిర్మించవలసిన శాశ్వత కలెక్టరేట్ భవనం అయితే పెండింగ్లో పడింది. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం అయితే దానిని మరింతగా ముందుకు తీసుకెళ్లి ఇక్కడే భీమవరంలోనే కలెక్టరేట్ నిర్మించే యోచనలో ఉందని ప్రజలందరూ భావించే తరుణంలో ఇక్కడ ఏదైతే ఉందో పక్కనే ఉన్న ఉండి నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ త్రిపులార్ గారు చేసిన వ్యాఖ్యలు అయితే చర్చాంశంగా జిల్లా వ్యాప్తంగా మారాయి. ఏదైతే పీ ఫోర్ పథకంలో ఇక్కడ జిల్లా జిల్లా కలెక్టరేట్ని ఇక్కడ పెదమేరలో భీమవరానికి సమీపంలో ఉన్న ఈ పెదమేర గ్రామంలో అయితే నేను తీర్చిదిద్దుతానని, అలాగే పీ ఫోర్లో అత్యాధునికమైన భవనాలతో నిర్మించి ప్రజలకు అటు ప్రభుత్వాలకు మంచి సౌకర్యం అయితే కల్పిస్తానని, ఇదే ఇదే విషయాన్ని ప్రభుత్వానికి అటు సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టానని అయితే ఆయన తెలియజేయడం జరిగింది. ఈ పీ ఫోర్లో భాగంలో అయితే దీన్ని నిర్మించడం వల్ల అటు ప్రభుత్వానికి అయితే భారం తగ్గుతుందని, ప్రభుత్వం మీద ఎటువంటి ఒత్తిడి అయితే పడకుండా మంచిగా ఈ కలెక్టరేట్ని అయితే నేను నిర్మించి ప్రజలకు అటు ప్రభుత్వానికి ఇస్తానంటే ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే అక్కడే అప్పటి నుంచి ఇక్కడైతే భీమవరంలో అయితే రాజకీయ రగడైతే మొదలు చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈయన ఈ వ్యాఖ్యలు చేశాడో ఇక్కడే ఉన్న ప్రతిపక్షాలు అయితే కానివ్వండి, అధికార పక్షంలో అయితే ఉన్న నాయకుల్లోని ప్రజల్లోని కూడా గందరగోళం అయితే సృష్టించిందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే అంశం పైన ఇక్కడ వైసీపీ నేతలు అయితే ఎన్నో ధర్నాలు, నిరసన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నారో ఇక్కడ భీమవరంలోనే ఇక్కడ కలెక్టరేట్ను నిర్మించి దానికి సంబంధించిన అయితే ఇరవై ఎకరాల్లో దీనికి నిధులు కూడా మంజూరు అయ్యాయి. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగిపోయింది. జీవో కూడా ఉన్నది. అటువంటి అటువంటి కలెక్టరేట్ని పక్కలే ఉన్న నియోజకవర్గాన్ని ఎలా తీసుకెళ్తారు? ఇక్కడే భీమవరం హెడ్ క్వార్టర్ ఉండా ఉన్నది. భీమవరం నియోజకవర్గంలో భీమవరం జిల్లా కేంద్రం అయినప్పుడు జిల్లా జిల్లాలో ఉన్న కలెక్టరేట్ను పక్క నియోజకవర్గం ఎలా తీసుకెళ్తారు? ఎంత సమీపంలో ఉన్నా కానీ అది పక్క నియోజకవర్గం అవుతుంది కానీ జిల్లా కేంద్రం అవ్వదు కదా అని వీళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది ఇలాగా ఉండక ఇక్కడే ఉన్న కూటమి నాయకుల్లో కూడా చాలామంది అయితే అనేక అనేక వాళ్ళ ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపైన స్థానిక ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మనకు చెప్పడం అయితే జరిగింది. కలెక్టరేట్ ఎక్కడికి వెళ్ళదు, నేను పాతి ఎకరాల్లో ఇక్కడ ఉండే కలెక్టరేట్ను అత్యాధునికంగా నిర్మించి రాష్ట్రంలోనే ఉన్నతమైన జిల్లా కలెక్టరేట్గా నిర్మించాలనేది నా ఆలోచన ఉంది. దానికోసం నేను ఇటు ఇటు చాలా ప్రదేశాలను అయితే సెర్చింగ్లో ఉన్నానని, ఖచ్చితంగా భీమవరం నుంచి అయితే కలెక్టరేట్ వెళ్ళదని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ రచ్చ అయితే ఆగేటట్టు అయితే మనకు కనిపిస్తలేదు. రోజు రోజుకి ఇటు అటు రాజకీయ నాయకులు ఇటు విపక్షాలు అయితే ఇదే దాన్ని దీని మీద అయితే నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే మన త్రిపుల్ ఆర్ గారు చెప్పింది అయితే ఒకటే చెప్తున్నారు. అయితే ఏదైతే పెదమీరం అయితే ఉన్నదో అది భీమవరానికి సమీపంగా ఎస్ఆర్కేఆర్ కాలేజ్ పక్కనే మెయిన్ రోడ్లో ఉంటుంది, అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి మేము దాన్ని నిర్మించాలని యోచనలో గవర్నమెంట్కి అయితే పంపించడం జరిగింది. ఎవరో కూడా అభివృద్ధిని అయితే అడ్డుకోవద్దని వారిని అయితే వారైతే తెలియజేస్తున్నారు. ఎంత అభివృద్ధికి అడ్డుకోవద్దన్నా కానీ మా నియోజకవర్గం నుంచి వెళ్ళిపోతే మేము ఎలా ఊరుకుంటామని ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కూడా చెప్పగానే చెప్తూనే ఉన్నారు. ముందు ముందు ఇక్కడ ఏం జరుగుతుందో, అసలు కలెక్టరేట్ భీమవరంలో ఉంటుందో పెద్దమేర వెళ్తుందో అనే వ్యాఖ్యను ముందు ముందు తెలియాలని, దీని మీద ప్రభుత్వం ఎటువంటి స్పందిస్తుందో, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఏ విధంగా అయితే స్టాండ్ తీసుకుంటారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మన అది పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ నుండి.